ప్రపంచం ఎదుర్కొంటున్న సవాళ్లలో తీవ్రవాదం కూడా ఒకటి. ఇది ఒక్కో దేశంలో ఒక్కో రూపంలో ఉంటుంది. ఈ దేశం ఆ దేశం అనే తేడా లేకుండా ప్రపంచ దేశాలన్నీ ఈ ముప్పును ఎదుర్కొంటున్నాయి. ఈ ముష్కర ముఠాలు సృష్టిస్తున్న మారణ హోమాన్ని అడ్డుకునేందుకు రకరకాల మార్గాలను అన్వేషిస్తున్నాయి. మన దేశంలో కూడా మే ఇరవై ఒకటవ తేదీన జాతీయ తీవ్రవాద వ్యతిరేక దినంగా జరుపుకుంటున్నాం. ఈ నేపథ్యంలో నేషనల్ యాంటీ టెర్రరిజం డేపై ప్రత్యేక కథనం. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటి తమిళనాడులోని పెరంబదూర్లో తీవ్రవాదుల మారణ హోమం. అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ లక్ష్యంగా ఎల్టీటీఈ తీవ్రవాదుల దాడి. ఈ దుశ్చర్యలో యువ ప్రధానితో పాటు మరెంతో మందిని కోల్పోయిన భారతావని. ఈ దుర్ఘటన తర్వాత ఉగ్రవాదం, తీవ్రవాదంపై భారతదేశ వైఖరిలో స్పష్టమైన మార్పొచ్చింది. హింస ఏ రూపంలో ఉన్నా సహించరాదని తీర్మానించింది. దీనిపై ప్రజల్లో అవగాహన పెంచడంతో పాటు ఉగ్ర కార్యకలాపాలను ఎదుర్కొనేందుకు అన్ని రకాల శక్తియుక్తులను కూడగట్టుకోవాలని నిర్ణయించింది. రాజీవ్ గాంధీ మరణం తర్వాత అప్పటి ప్రభుత్వం రాజీవ్ గాంధీ వర్ధంతిని తీవ్రవాద వ్యతిరేక దినంగా పాటించాలని తీర్మానించింది. దేశ ప్రజల్లో ఉగ్రవాద, తీవ్రవాద కార్యకలాపాలపై అవగాహన పెంచడం, సమైక్యతా భావాన్ని పెంపొందించడమే తీవ్రవాద వ్యతిరేక దినం లక్ష్యమని ప్రకటించింది. తీవ్రవాద వ్యతిరేక దినం సందర్భంగా ప్రతి సంవత్సరం మే ఇరవై ఒకటవ తేదీన ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. హింసకు వ్యతిరేకంగా జరిపే పోరాటంపై నిబద్ధతను పునరుద్ఘాటించేలా ప్రతిజ్ఞ చేస్తారు. సెమినార్లు, ర్యాలీలు, సభలు, సమావేశాలు వంటి కార్యక్రమాల ద్వారా తీవ్రవాదంపై ప్రజల్లో అవగాహన పెంపొందిస్తారు. ఉగ్రదాడుల్లో అసువులు బాసిన అమరులకు నివాళులు అర్పిస్తారు. యాంటీ టెర్రరిజం డే ప్రధాన లక్ష్యం భావితరాల కోసం శాంతియుతమైన, సురక్షితమైన సమాజాన్ని సృష్టించటమే. ఈ మహాయజ్ఞంలో ప్రజలను భాగస్వాములు చేసేందుకు, ముఖ్యంగా యువతను భాగస్వాములు చేసేందుకు పాఠశాలలు, కళాశాలల్లో వక్తృత్వ పోటీలు నిర్వహిస్తారు. నిరంతరం అప్రమత్తంగా ఉండటం, అనుమానాస్పద వ్యక్తులు, వస్తువుల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించటం వంటి వాటిపైన అవగాహన పెంపొందేలా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఉగ్రదాడులు జరుగుతున్నప్పుడు ప్రాణాలను కాపాడుకునేందుకు ఎలా వ్యవహరించాలనే విషయమై మాక్ డ్రిల్ నిర్వహిస్తారు. గాంధీ మరణం తర్వాత భారత ప్రభుత్వం హింస ఏ రూపంలో ఉన్నా కూకటి వేళ్లతో పెకిలించాలని నిర్ణయించింది. దేశంపై జరిగిన ప్రతి ఉగ్రదాడిని తిప్పికొడుతూ దాడులకు పాల్పడుతున్న వారికి శిక్షలు విధించడంలోనూ కఠిన వైఖరి అవలంబిస్తోంది. ఉగ్రదాడులను సమర్థంగా ఎదుర్కొనేలా భద్రతా సంపత్తిని పెంచుకోవడంతో పాటు తాజాగా ఇండియన్ పీనల్ కోడ్ను మారుస్తూ కొత్తగా అమల్లోకి తెచ్చిన నూతన నేర న్యాయ చట్టాలను తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడే వారికి కఠిన శిక్షలు అమలు చేసేలా రూపొందించింది. Bureau report.